కావాల్సిన వస్తువులండి, పూజ సామాగ్రి చూద్దాం ఇప్పుడు. ముందుగా కావాల్సినవి అమ్మవారికి అలంకరణ అలంకరణ కోసము పౌడర్ డబ్బా, scent, nail polish, rubber band, rose water, బొట్టు, కాటుక, దువ్వెన. అమ్మవారికి పూజకి మనము సమర్పించుకోవాల్సినవి ఎర్ర గుర్జలు. ఇవి ప్రీవియస్ నేను ఎయిట్ ఇయర్స్ నుంచి చేసుకుంటున్నానండి. పోక వక్క ఇవన్నీ ఇలాగే పెట్టేసుకోవాలి. ఇవి గుర్జలు, ఈ మన పగడాలు, విష్ణు చక్రాలు, లక్ష్మీ గవ్వలు. ఇవి నేను చేసుకున్నవి కాసులు అన్నట్టు. ఇవన్నీ కూడా పెడతాను అక్కడ. ఇది ఇది నేను కొన్నాను అమ్మవారి కమ్మలు. ఇవి గాజులు, దారపుండ, కంకణాలకి వట్టి వే వట్టి వేర్లు, ఇవి తామర గింజలు, అమ్మవారి రూపు, చీర, రెండు జాకెట్ ముక్కలు, పండ్లు, ఎర్రవత్తులు, పచ్చవత్తులు, తామరవత్తులు, కుంకుమ, నూనె డబ్బా, పసుపు, నూట ఎనిమిది రూపాయల కాయిన్లు, తమలపాకులు, చిట్టి గాజులు, హరి ఒక పొట్లం తాంబూలానికండి ఇవి, పసుపు కుంకుమ ప్యాకెట్లు, గులాబీ పువ్వులు, రెండు కొబ్బరికాయలు, ఒకటి కలశానికి, ఇంకొకటి అమ్మవారిని ఎత్తుకున్నప్పుడు కొట్టడానికండి. అమ్మవారి చిత్రపటము, అక్షంతలు, పసుపు కుంకుమ కలిపి చేసుకోవాలండి. గంధము.